Hi hello guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి సింపుల్ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి ఆ బ్రేక్ఫాస్ట్ అనుకుంటే పెసరట్టు. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక వన్ కప్ పెసర్లు అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి బియ్యం అయితే తీసుకున్నాను. సో వీటిని అంతా కూడా మంచిగా ఒక టూ టైమ్స్ అంతా వాష్ చేసేసుకొని కొన్ని వాటర్ వేసేసి ఓవర్ నైట్ అయితే మనం సోక్ చేసేసుకొని పెట్టుకోవాలి. సో చూసారు కదండి, ఇలా మంచిగా వాష్ చేసేసుకొని ఓవర్ నైట్ అయితే సోక్ చేసుకోవాలి. సో నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఈ పెసర్లని గ్రైండ్ చేసుకోవాలి. సో నేను వచ్చేసి ఒక మిక్సింగ్ జార్ తీసుకొని పెసర్లు అండ్ అలాగే ఒక నాలుగు నుంచి ఐదు మన కారం తగ్గట్టు మిరపకాయలు అండ్ అల్లం ముక్కలు అయితే ఒక తీసుకున్నాను. అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే తీసుకొని దీన్ని వచ్చేసి మంచిగా గ్రైండ్ చేసుకున్నాను. సో చూసారు కదండి, సో గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ బ్యాటర్లోకి అయితే మనకు రుచికి తగ్గట్టు కొద్దిగా ఉప్పు అనేది అయితే యాడ్ చేసుకున్నాను. సో చూసారు కదా, మనకు వచ్చేసి దోశ కన్సిస్టెన్సీ అయితే వచ్చింది. సో ఇప్పుడు వచ్చేసి ఒక ఆనియన్ అయితే తీసుకొని సన్నగా మంచిగా చాప్ చేసేసుకోవాలి. సో ఇలా చాప్ చేసుకున్న ఆనియన్ పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసి దోశ పెనం అయితే పెట్టుకొని ఈ ప్యాన్ వచ్చేసి మనం ఆనియన్తో కొద్దిగా గ్రీస్ చేసేసుకోవాలి, ఆయిల్ అండ్ ఆనియన్ యూస్ చేసేసుకొని. సో ఇప్పుడు వచ్చేసి పెనం అయితే మంచిగా గ్రీస్ చేసుకున్నాక ముందుగా మనం సిద్ధం చేసుకున్న దోశ బ్యాటర్ ఏదైతే ఉందో పెసరట్టు బ్యాటర్, సో దోశ అయితే వేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి దోశలాగా వేసుకున్నాక ఇందులో వచ్చేసి నేను ఆనియన్ స్ప్రింకిల్ చేస్తున్నాను అండ్ అలాగే నేను వచ్చేసి వెల్లుల్లి కారం అనమాట. సో ఇది వచ్చేసి నేనే ప్రిపేర్ చేసుకున్నాను, మన ఛానల్లో కూడా ఉంది, ప్లేలిస్ట్లో అయితే మీరు వెళ్ళి చెక్ చేయొచ్చు. సో అలాగే సైడ్స్కి అయితే కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మనకి దోశ అనేది కొద్ది కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. సో ఇలా దోశ కొద్ది కలర్ అనేది చేంజ్ అయ్యాక మనం వచ్చేసి దోశనైతే దోశ క గరిటెతోని ఫ్లిప్ చేసేసుకోవాలి. సో చూసారు కదండి, ఎంతో ఈజీగా అయితే అయిపోతుంది. సో ఇలా అయితే మీరు ప్రిపేర్ చేయండి. అండ్ నెక్స్ట్ దోశ కూడా అలానే చేసేసుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. అండ్ ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మనం వచ్చేసి పెసర్లు ఏవైతే ఉన్నాయో నైట్ నానబెట్టేసి మార్నింగ్ ఒక బట్టలో అయితే కట్టేసి మొలకెత్తిన పెసర్లతో దోశ చేసుకుంటే అయితే దానికి కూడా దానికి ఇంకా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. అండ్ ఇది ఒక్క దోశ తినేస్తే స్టమక్ అనేది హెవీగా ఉంటుంది కాబట్టి మనకి ఊరికే కూడా ఆకలి అనేది వేయదు. సో చూసారు కదండి, పర్ఫెక్ట్గా దోశలు అయితే వచ్చేసినాయి. సో నేను వచ్చేసి టమాటో పచ్చడితోనైతే సర్వ్ చేశాను. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching. And please మీకు నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you.